Hi friends, ఇప్పుడైతే మేము విలేజ్కి వెళ్తున్నాం. చూడండి,
అరే నువ్వు తీరా, నువ్వు తీరా.
Outer friends, we are coming to the outer. ఇప్పుడు మనకి రింగ్ చూపిస్తారు ఫ్రెండ్స్, చూడండి. Ring ring.
Warangal highway,
Uncle highway.
sorry O R R, ఓఆర్ఆర్లో ఉన్న దేవాన్ష్, ఓకేనా?
Next మనకి రింగ్ చూపిస్తారు ఫ్రెండ్స్, చూడండి మీరందరూ.
ఇంకా
హాయ్ ఎవ్రీవన్, సో ఇదైతే మేము వరంగల్ వెళ్తున్నాం. అంటే వేరే వర్క్ ఉండే. సో వెళ్ళే దారిలో వరంగల్లో అయితే మనకు థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఉంటుంది కదా, సో అది చూసుకొని అయితే వెళ్దాం అనుకుంటున్నాం ఈరోజు. సో మార్నింగ్ సిక్స్ థర్టీకి ఏమో బయలుదేరినాం. సో అందుకే ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు, అందుకే ఇంకా హైవేలో మధ్యలో ఆపుకొని టిఫిన్ చేస్తున్నాం. సో పిల్లలు కూడా ఇలా వెళ్ళినప్పుడు కంపల్సరీ మధ్యలో ఆపి టిఫిన్ చేయాలంటారు. సో అందుకే ఇక వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి సో ఇలా టిఫిన్ చేసేసినాం. సో మళ్ళీ ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాం జర్నీ, వరంగల్ వెళ్తున్నాం. వెళ్ళే దారిలో అయితే మంచి మంచి పొలాలు అవి ఇవి ఉన్నాయి. సో ఇప్పుడే నాట్లు వేస్తున్నారు, అంటే ఏషింగ్ అంటాం కదా, సో నాట్లు వేస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంది. సో ఫైనల్గా అయితే ఇంకా మేము మన థౌజండ్ పిల్లర్ టెంపుల్ అయితే రీచ్ అయిపోయినాం. సో మన మిల్కీ గాడ్ అయితే ఫస్ట్ వీడియో తీస్తున్నాడు ప్రజెంట్. సో తర్వాత నేను తీస్తా చూడండి ఇక.
డ్యాన్స్ డ్యాన్స్ ఏయ్ ఏయ్ ఏయ్. సో చూడండి దేవాన్ష్, ఇదేంటిదిరా thousand pillar temple?
Yeah.
So childrens go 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 fast, నువ్వు వెళ్ళిపో, మమ్మీ వాళ్ళతో వెళ్ళిపో. మిల్కీ ఆడు ఇక్కడ ఫోటో దిగుతారా చెట్టు దగ్గర? పదండి పదండి పదండి.
సో ఫైనల్గా ఏంటంటే ఇది ఎంట్రన్స్ కదా, ఎంట్రన్స్లోనే మనకి ఇలా బోర్డ్స్ కనబడుతున్నాయి కదా, ఇది రామప్ప టెంపుల్ కనబడేది బోర్డులో. ఇది దగ్గర దగ్గర సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఇప్పుడు మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్ నుండి. సో మనకి ఇక్కడ ఖిలా వరంగల్ అని కూడా ఉంటుంది, అంటే ఈ థౌజండ్ పిల్లర్ టెంపుల్ నుండి దగ్గరలోనే ఉంటాయి ఇవన్నీ. సో ఇక్కడ మీకు కనబడుతున్నాయి అవన్నీ మీరు ఖిలా వరంగల్కి వెళ్తే చూడొచ్చు. సో మనకి ఫైనల్గా అయితే ఎంటర్ అయిపోతున్నాం, ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నా thousand pillar temple. So ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి సొరంగ మార్గం ఉంటుంది ఈ థౌజండ్ పిల్లర్ టెంపుల్ నుండి ఖిలా వరంగల్కి.
సో థౌజండ్ పిల్లర్ టెంపుల్కి అయితే వచ్చినాం.
అది ఫైనల్గా అయితే మనం చూద్దాం, ఆ వీడియోలో వస్తుంది చూడండి, అది కంపల్సరీ చూడండి, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మనకు కొలన్ లాగా ఉంటుంది. సో మా పిల్లలు అక్కడనే ఉన్నారు చూడండి.
అరే ఇది కూడా స్టెప్ వెల్ లాంటిదేరా, లైక్ ఏ స్టెప్ వెల్. ఎక్కడ టాటాయిస్ ఎక్కనే మిల్కి అందులో. సో అందులో వాటర్ లోపల టాటాయిస్ ఉన్నాయి, మనకు కనబడతలేవు కానీ. చలో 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 చలో, లేట్ అవుతుంది, పద పద పద. అంతకుముందు ఆ టెంపుల్ అసలు కంప్లీట్ తీసేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసేసిండ్రు.
Thousand pillar temple beautiful. So నేను డిగ్రీ డిగ్రీ అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ ఇక్కడే నాది వరంగల్లోనే. సో ఉన్నప్పుడు shivaratri కి వచ్చేది నైట్. shivaratri కి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ, లోపల ఫుల్ రష్ ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ ఫారినర్స్ వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇక్కడికి. సో ఈ కంప్లీట్ ఈ టెంపుల్ అయితే ఈ మధ్యలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అన్నట్టు, ఇది ఇంతకుముందు లేదు, అంటే ఫస్ట్ తీసేసి సో మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఇప్పుడే ప్రజెంట్. సో ఇది నంది అద్భుతంగా ఉంటుంది కదా, నంది అయితే చాలా సూపర్, నందీశ్వరుడు. ఆ లోపల పండాడు ఇట్లా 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 ఇట్లా. ఇది ఆల్రెడీ మళ్ళీ ఆ స్టోన్కు ఈ స్టోన్కు చాలా తేడా కనబడుతుంది.
రీనా రీకన్స్ట్రక్షన్ ఓకే ఓకే.
బ్లాక్ స్టోన్ అయితే బాగుంది.
మంచిగా కదా. సో ఫ్రెండ్స్
గిట్ల గిట్ల నిల్చుంటే గిట్లున్నది సెల్ఫీ లేకపోతే సెల్ఫీ దిగి అందరినీ కలిసి సెల్ఫీ ఇరికి.
ఏ ఇట్రా ఇట్రా ఇట్రా. ఏయ్ దేవాంశు ప్రేయింగ్, దేవాంశు అయితే ప్రేయర్ చేస్తున్నాడు. పాప పాప దాచిపెట్టు దాచి.
సో ఈ టెంపుల్ని అయితే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ నుండి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అంటే కంప్లీట్ ఇది అప్పుడు భూకంపాల వలన ఇది మొత్తానికి అయితే డిస్ట్రాయ్ అయిపోయింది ఈ టెంపుల్. సో మళ్ళీ దీన్ని యాజ్ టీజ్గా మళ్ళీ దాని పిల్లర్స్ మీద నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్స్ ప్రకారం అయితే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు చూడండి ఇంకా కంప్లీట్ కాలే అది. సో యాక్చువల్లీ ఈ నందికి అటువైపు ఒక టెంపుల్, ఇటువైపు ఒక టెంపుల్ ఉంటుంది. సో భలే ఎక్సలెంట్గా అనిపిస్తుంది. సో చూడండి అది ఇంకా టెంపుల్ కంప్లీట్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే మా పిల్లలు ఇంకా మన సొరంగ మార్గం అని చెప్పిన కదా, ఇంకా ఇటువైపే ఉంటుంది, చూపిస్తాం మా పిల్లలకైతే. మరి చూద్దాం అది ఓపెన్ చేసిందా క్లోజ్ చేసిందో తెలియదు. సో అంతకుముందు నాకు నాకు చిన్నప్పుడు అయితే కొంచెం దూరం అయితే అలో చేసేదంట, అంటే నేను కూడా ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదు. బట్ ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తున్నాం చూడండి.
ఏ సౌండ్ అరే ఏ మరి అందులో ఏలు పెట్టారు. చలో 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 రాను రాను. ఏ కమ్ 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 ఫాస్ట్గా.
సో మనకి ఇక్కడ టెంపుల్ లోపలనే ఇక్కడ నాగన్న ఉంటాడు, అంటే నాగ నాగదేవుడు. సో ప్లస్ ఇంకా కొంచెం అటు ఇటు వెళ్ళిపోతే మనకు పెద్ద రావి చెట్టు లాగా ఉంటుంది. సో చాలా పెద్దగా ఉంది రావి చెట్టు అయితే. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు కానీ నా చిన్నప్పటి నుండి ఉంది ఇది అయితే. సో దీని కింద మనకు హనుమాన్ ఉంటాడు, ఒక శివలింగం కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలామంది భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. సో ఇది మనకు కంప్లీట్ ఏంటంటే ఇక థౌజండ్ పిల్లర్ టెంపుల్ గురించి నాకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటున్నా, ఎందుకంటే వరంగల్లో ఫేమస్ టెంపుల్ ఇదైతే. మెయిన్గా shivaratri రోజునైతే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రోగ్రామ్స్ కానీ ఇంకా పూజలు కానీ చాలా బాగా చేస్తారు. సో ఇక్కడికి ఏంటంటే ఫారినర్స్ కూడా చాలా మంది వస్తారు. ఇప్పుడు వెళ్తున్నాం చూడండి, ఇదే మనకు.
లోపల నుండి ఉంటుంది అన్నట్టు, మొత్తం క్లోజ్ చేసిండ్రు, ఇప్పుడు అలో లేదు. సో నా చిన్నప్పుడు అయితే కొంచెం దూరం వరకు అలో చేసేది. ఇది అదే. సో ఇది సొరంగ మార్గం. ఇది యాక్చువల్లీ ఇప్పుడు ఇది రో అది డోర్ ఉంది కదా, లాకేసి ఉంది కదా, ఈ సొరంగ మార్గం నుండి కిలా వరంగల్కి మనకైతే ఇక్కడ ద్వా అండర్ గ్రౌండ్ అన్నట్టు కింద నుండి భూమి లోపల నుండి సొరంగ మార్గం ఉండేదంట travel చేయడానికి.
డాడీ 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 ఇంకా కింద డాడీ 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 ఇంకా ఇలా ఏమని కింద.
ఈ సొరంగ మార్గం.